సో ముందుగా వచ్చిన మీడియా మిత్రులకి సో ముందుగా వచ్చిన మీడియా మిత్రులకి ఆ, మరియు సినీ సినీ పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. యా,
అంతే వాల్యూమ్ డైరెక్టర్కి, మాక్సిమం వాల్యూమ్ డైరెక్టర్ అంతే.
సో బేసికలీ టూ థౌజండ్ ట్వెల్వ్లో నా జర్నీ మొదలైంది. సో అనుకోని ఎన్నో మలుపులు తిరిగి తిరిగి లాస్ట్కి మీ ముందు డైరెక్టర్లా కూర్చోబెట్టింది. మొదటగా నేను thanks చెప్పుకోవాల్సింది లత మ్యామ్కి for making this project happening. ఆవిడ లైక్ లిటరల్లీ అదృష్టం ఉండాలి అలాంటి ప్రొడ్యూసర్ దొరకాలంటే, because ఒక ప్రాపర్ కంఫర్ట్ జోన్ మా అందరికీ ప్రొవైడ్ చేశారు. లిటరల్లీ అదైతే గాడ్ బ్లెస్సింగ్ అని చెప్పుకోవాలి. And too many cameras,
Feel తీసేయాలి, నార్మల్గా మాట్లాడేసి బాత్రూమ్.
yeah. సో ఒక సైఫై డ్రామా అండి ప్రాజెక్ట్. చాలా కొత్త కథతోనే మీ ముందుకు వస్తున్నాము. ఆ, ఈరోజు ఓటీటీ ఉన్న కాలంలో like almost everyone is a judge today. So కథను ఎంచుకోవాలంటే చాలా ధైర్యం ఉండాలి ఇ- ఇలాంటి పొజిషన్లో. సో ఏ స్టాండర్డ్ తగ్గకుండా ఒక ప్రాపర్ పాన్ ఇండియా కథను మీ ముందుకి తీసుకురావడం జరుగుతుంది. అండ్ డెఫినెట్లీ ఇది ఆ, ఇప్పుడు ఇప్పుడు మాట్లాడే కన్నా వన్స్ అన్నీ ఫినిష్ అయ్యాక మాట్లాడితే బాగుంటుందని. సో ఇంకా I don't want reveal the story yet, కానీ ప్రాపర్ సైఫై స్టోరీ ఇది. Yeah, and thanks everyone for coming. Yeah, సో ఇంకా మిగతా మాటలన్నీ కూడా తర్వాత అప్కమింగ్ ఈవెంట్స్లో మాట్లాడుకుందాము. అప్పటికి ఇంకా కొంచెం ధైర్యం తెచ్చుకుని ముందు ఇంకా బెటర్గా మాట్లాడడానికి ట్రై చేస్తాను. So yeah, thanks again, thanks everyone for coming and blessing us. ఇలాంటి సపోర్ట్ మీరు ఎప్పుడు కూడా ఈ ఈ సినిమా అయ్యేంత వరకు కూడా సేమ్ సపోర్ట్ మీరు ఇస్తారని కోరుకుంటూ thanks a lot.
Hi, నమస్తే. నా పేరు babloo prithviraj. పెళ్ళి సినిమా తర్వాత నేను అప్పుడు చేసిన అన్ని సినిమా ఓపెనింగ్ ఇంత గ్రాండ్గా, అన్ని medias, you know it was like that. తర్వాత నేను ఒక గ్యాప్ తీసుకున్నాను. గ్యాప్ తీసుకుని తర్వాత రిటర్న్ వచ్చిన తర్వాత మొత్తం కల్చర్ మారిపోయింది. ఒక మైక్ ఇచ్చి ఒక స్మాల్ కెమెరాతో, సార్ మీరు మాట్లాడేసి ఇది మొత్తం అందరికి ఇచ్చేస్తాను సార్. సో ఆ కల్చర్ మారిపోయింది. ఆ, నిన్న ఒక ఓపెనింగ్ చేశాను, మొన్న ఒక ఓపెనింగ్ చేశాను, అక్కడ కూడా ఒక స్మాల్ స్కేల్ చేశారు. కానీ ఈరోజు మళ్ళీ ఆ, ఈ గ్రాండియర్, ఈ ఈ atmosphere shows the the quality of this film. One, like the director said, we have a wonderful uh, producer, Lata ma'am, and uh, a very inspiring, aspiring uh, newcomer, uh, hero. Okay, and uh, నేను దీ ఈ సినిమాలో I'm do అదే డైరెక్టర్ అడిగాను, నేను చెప్పొచ్చా నా క్యారెక్టర్ గురించి, నా నా ఆ, నా పాత్ర గురించి నేను చెప్పొచ్చా? వద్దు సార్, చెప్తే మొత్తం సినిమా అర్థమైపోతుంది. బట్ ఈ సినిమా కోసమే నా హెయిర్ కలర్ మార్చాను. అండ్ దీంట్లో ఒక పాజిటివ్ క్యారెక్టర్. అండ్ నాకు అంటే డైరెక్టర్ వచ్చి కథ చెప్పినప్పుడు నేను ఎంత ఎక్సైట్ అయ్యానంటే, ఎప్పుడు సార్ సినిమా, ఎప్పుడు సార్ షూటింగ్, ఎప్పుడు? సో పర్సని ఆఫ్టర్ అనిమల్ నా కెరియర్ మారిపోయింది, సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ అయింది. గ్రేట్ కమ్బ్యాక్ అని అందరు అంటున్నారు, which is true. At the moment I'm doing eighteen nineteen Telugu films, one Hindi, six Telugu, six Tamil, sorry, six Tamil and five web series. So దాంట్లో one of the best projects అంటే ఈ సినిమాయే. And I have three cinemas releasing next month, అంటే ఈ మంత్, కమింగ్ మంత్లో. ఒకటి ఓ బామ్మ అయ్యో రామ and Jaat on the tenth and Arjun son of Vyjayanthi I P S. So those are my fantastic films which are releasing. And after that, ఇన్ని సినిమాలో I think this is one of my one is gonna be one of my best films, best character. And maybe like director said, the next uh, event lo we will be able to tell you more about my character, my as the pro- film progresses.
And the director is a very talented man. He's very shy today, but he's somebody who's very clear cut. మొన్న ఒక ఫోటో షూట్ చేసాం, దాంట్లో నాకు అర్థమైపోయింది అంటే he somebody who will not leave until he gets the full juice. So he's a very good director. See, <laughs> his team is laughing. He says, yeah, we know. <laughs> So this film is, is definitely a film that you guys should watch out for. Uh, next, they will announce the title uh, and so on and so forth. Uh, ఈరోజు మీ అందరికీ మీ ఇచ్చిన సపోర్ట్కి thank you so much. With your blessings we start today. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను కుశాల్ రాజు. ఫెస్టివల్ అయినా కూడా మీడియా వాళ్ళు టైం తీసుకొని మా ఈవెంట్ని కవర్ చేయడానికి వచ్చినందుకు చాలా చాలా thank you. ఫస్ట్గా I would like to congratulate my director on making this film. And during my entire launch process మా అమ్మ చాలా కేర్ తీసుకున్నారు ఇన్ the selection process కానీ and in the quality output. మీ అందరికీ చాలా నచ్చుతుందని ఆశిస్తూ ఉన్నాను. అండ్ వివి వినాయక్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వివి వినాయక్ గారికి, uh, బెల్లంకొండ uh, శ్రీనివాస్ గారికి. And I would like to thank my director Prithviraj sir, my D O P Amar గారు and my whole assistant directors team. Thank you so much for putting your blood and soul into it, and I'm looking forward for this film. Last but not the least, మా బాబీ, నా డార్లింగ్, నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ అండి. He's the pillar of my film. So thank you, whole team. Thanks for making this happen.
Media మిత్రులందరికీ సాదరంగా ఈ అకేషన్కు ఆహ్వానిస్తూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నేను మొదట ప్రొడ్యూసర్, లేడీ ప్రొడ్యూసర్గా నాకు ఎక్స్పీరియన్స్ లేదండి. కాకపోతే మా బాబు కోరిక మేరకు నేను ప్రొడ్యూసర్ అవ్వాల్సి వచ్చింది. మొదటగా ఆర్కే గారు నాకు స్టోరీ వినిపించినప్పుడు I was excited అండి. చాలా బాగా ఉంటుంది. ఈ కొత్తదనాన్ని కోరుకునే వీక్షకులందరికీ కూడా ఒక కొత్త సినిమాని పరిచయం చేస్తున్నారు. అందులో పృథ్వీ గారి క్యారెక్టర్ చెప్పాలంటే అమేజింగ్ క్యారెక్టర్ అండి. మీకు చాలా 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 నచ్చుతుంది. పాజిటివ్ షేడ్స్ ఉన్నాయి, నెగిటివ్ షేడ్స్ ఉన్నాయి మూవీలో. కామెడీ ఉంది, లవ్ ఉంది, అంత సమపాళ్ళలో ఉన్నాయి. మీకందరికీ వీక్షించే ప్రేక్షకులందరి హృదయాలకు అరే ఇలా జరిగిందా, మనం ఇలా ఊహించుకుంటారు. వాళ్ళని వాళ్ళని ఆ క్యారెక్టర్లో లీనమైపోయి అప్పుడే అయిపోయిందా మూవీ అనిపించేట్టుగా తీస్తా ఉన్నారు మా డైరెక్టర్ ఆర్కే గారు. నేను మా టీము మెయిన్ పిల్లర్ బాబీ గారండి. Bobby not only child friend, childhood friend of my son, ఒక మెయిన్ పిల్లర్ లాగా ఈ మూవీకి నిలబడ్డాడు. అండ్ పృథ్వీ గారి గురించి చెప్పాలంటే కొత్త మేము ఫీల్డ్కి కొత్త అయినా కూడా ఆయన మాకిచ్చే సజెషన్స్, మా బాబుకు ఎస్పెషల్లీ మా బాబుకు అన్ని ప్రతి పాయింట్లో కూడా ఆయన ఎక్స్పీరియన్స్ చెప్పుకుంటూ గైడ్ చేస్తున్నందుకు, ఒక మానిటర్ ఏమంటారు మెంటార్గా మెంటార్గా గైడ్ చేస్తున్నందుకు పృథ్వీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
Thank you, thank you.
అట్లాగే Jeevan master, fight master Jeevan గారికి, మా డైరెక్టర్ గారికి, బాబీ గారికి, మా డిపి అమర్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ మీడియా మిత్రులందరికీ వన్స్ అగైన్ thanks చెప్పుకుంటూ, అట్లాగే ప్రత్యేకంగా విచ్చేసిన ఎస్వి కృష్ణారెడ్డి గారికి, అచ్చిరెడ్డి గారికి, వివి వినాయక్ గారికి మా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే డాలీ గారికి, వశిష్ఠ గారికి, రవికుమార్ గారికి, మా మ్యూజిక్ డైరెక్టర్ శ్రీచరణ్ పాకాల గారికి, అట్లాగే అతిథులందరికీ కూడా మా సాగర సహృదయంతో ఆహ్వానము, కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీడియా మిత్రులకు అందరికీ వన్స్ అగైన్ thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.
Wow.
నా నమస్కారం. ఈ స్టోరీ ఎంత బాగుంటుందంటే మాటలు చెప్పడానికి లేదు, చాలా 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 బాగుంటుంది. స్టోరీ అన్నప్పుడు నేనే షాక్ అయినా, అంత బాగుంటుంది. Picturization and everything is very good, very very good. అసలు ఆ హీరో సార్ కూడా సపోర్టింగ్, ఆయన కష్టం ఇంకా ప జర ఏమంటారు, ఆ స్టోరీకి ఇంక ఇన్వాల్వ్ అయిపోయి ఆయన బాడీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకొని ఆయన బాగా ఇన్వాల్వ్ అయిపోయి చాలా బాగా కష్టపడుతున్నారు అసలు ఈ సినిమా కోసం. అంతే కష్టంగా అందరు మాకు అందరికీ సపోర్టింగ్, అందరు ఆర్టిస్టులు అందరు చాలా సపోర్టింగ్ ఇస్తున్నారు హీరో సార్కి. ఆయన కూడా బాగానే మాకు అందరికీ గుడ్ విల్గా ఉంది. ఇంకా మంచి జరగాలి, పెద్ద సినిమా హిట్ కావాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఎంటైర్ టీం అందరికీ కంగ్రాచులేషన్స్ అడ్వాన్స్గా. చాలా మంచి సినిమా తీయబోతున్నాం అందరం. ఇంక అందరు సపోర్ట్ చేసి ఈ సినిమాని పెద్ద హిట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.